తమ్ముడు నమస్తే.
నమస్తే భూపతి గారు. మీరు మమ్మల్ని పిలిపించారంటే పని పెద్దదే ఉంటుంది.
మిమ్మల్ని ముఖ్యమైన పని మీదే పిలిపించాను.
మారణాయుధాలు కావాలా, మరో హోం సృష్టించాలా, లేక పచ్చి నెత్తురు తాగుతూ మర్డర్లు చేయమంటారా? మీ ఇష్టం, దేనికైనా సిద్ధం.
సెక్సీగా ఉండే అనుష్క కావాలా లేక మందంగా ఉండే మొహమ్మద్ ఖాన్ కావాలా చెప్పు.
నో నో, అవేవి కాదు. మనం కొల్లగొట్టిన కోట్లు, కబ్జాలు చేసిన ప్లాట్లు, వాటిపై ఈ ప్రభుత్వం కన్నుపడింది. సిబిఐ వ్యవస్థ ద్వారా నాలాంటి పెద్ద పెద్ద వ్యాపారులను వణుకు పుట్టిస్తున్నారు.
మరి మమ్మల్ని ఏం చేయమంటావు భూపతి?
నేను కాపుసారా దగ్గర నుంచి కల్తీ లిక్కర్లు కోట్లలో సంపాదించాను. నా కడ్డొచ్చిన వాడిని అడ్డంగా తెగ నరికాను.
తెగించిన వాడిని తెగ నరకడం, ఎదురొచ్చిన వాడిని వేసేయడం మనకు వెన్నతో పెట్టిన విద్య భూపతి గారు.
మన దాటికి తట్టుకోలేక కలెక్టర్లే పారిపోయారు. ఐపీఎస్ అధికారులు ట్రాన్స్ఫర్ చేసి చెక్కేశారు.
ఎస్, కానీ ఇప్పుడు మనం చేసే ఈ కల్తీ వ్యాపారాలు, ఈ చీకటి వ్యాపారాలు ఇలాగే కొనసాగాలంటే మనకి పవర్, పవర్, రాజకీయ పవర్ కావాలి. ఈ ఎలక్షన్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
రౌడీయిజం చేయగలం, కానీ రాజకీయం రాణించగలమా భూపతి గారు?
కూలీలు చేద్దాం కానీ క్యాన్వాస్ చేయగలమా భూపతి?
వాగ్దానాలు చేసేది ఓట్లు పడే వరకు మాత్రమే. గెలిచాక మన వ్యాపారాల్ని కాపాడుకోవడానికి, ఈ లేబర్ నా కొడుకుల అవసరాలు తీర్చడానికి కాదు.
4 నెలల్లో ఎలక్షన్ వస్తుంది. మంగళగిరి ఎమ్మెల్యే టికెట్ నాకే ఇస్తానంటున్నారు. అందుకే మిమ్మల్ని పిలిపించాను. నాకు మీ సపోర్ట్ కావాలి.
తప్పకుండా భూపతి గారు, నువ్వు కనుక ఎమ్మెల్యే అయితే అది స్థలమైన పొలమైన కన్నె పిల్లైనా సరే కన్నేసి కాటేద్దాం, ఈ రాష్ట్రాన్ని దోచేద్దాం.
నువ్వు ఎమ్మెల్యే అయితే ఈ రాజ్యంలో మనకి ఎదురు ఎవడు ఉండడు భూపతి. మరి మమ్మల్ని ఏం చేయమంటావు?
ఎర్రనోటు ఎర్రగా చూపుదాం, వాటర్ బాటిల్తో కాకా పడదాం, బిర్యానీ ప్యాకెట్తో ఆశ చూపించి ఎలాగైనా ఈ ఎలక్షన్లో నేనే గెలవాలి. ఎస్, నేనే గెలవాలి.
తప్పకుండా నువ్వే గెలుస్తావు భూపతి గారు. నీకు ఓటు వేయని ఏరియా ఏదైనా సరే బాంబులతో లేపేద్దాం,
రిగ్గింగులు చేద్దాం, లేకుంటే దొంగ ఓట్లు గుద్దుదాం.
Thank you మిత్రులారా, thank you.
మీ గెలిపే ఆశయంగా మేము కృషి చేస్తాం. మరి వెళ్ళొస్తాం భూపతి గారు.
తమ్ముడు కూడా వచ్చినట్లున్నాడు. ఈ ఆనంద సమయంలో చిన్న పార్టీ చేసుకుందాం.